మోందా బాధితులను అయితే Jagan పరామర్శించబోతున్నారా? ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారా? లోతట్టు ప్రాంతాల్లో అలాగే తీర ప్రాంతాల్లో అలాగే ఎక్కువగా చాలా పంట నష్టపోయిన రైతుల విషయంలో వాళ్ళందరినీ పరామర్శించడానికి Jagan సిద్ధమవడంతో పాటు అలాగే ప్రభుత్వ అలసత్వాన్ని, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిలదీయాలని కూడా అనుకుంటున్నారు. ముందస్తుగా ఎన్ని ఏర్పాట్లు చేసినా, ఎంత అప్రమత్తత వ్యవహరించినా రాష్ట్ర ప్రభుత్వం, కానీ కొంతంత తుఫాన్లు వచ్చినప్పుడు నష్టం అయితే జరగడం అనేది కామన్. పైగా Chandrababu నాయుడు గారికి ఇలాంటి తుఫాన్లు ఇలాంటివన్నీ కొత్త ఏం కాదు. ఇంతకుముందు హుదూద్ లాంటి తుఫాన్లు వచ్చినప్పుడు ఆయన దగ్గరుండి మొత్తం చేసి విశాఖను మళ్ళీ త్వరగా కోలుకునేలా చేశారు అనేది ఆయనకు క్రెడిట్ అయితే ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూడా ఏం తగ్గట్లేదు. తుఫానుకు ముందు సమీక్షలు, సమావేశాలు, టెలికాన్ఫరెన్స్లు నిర్వహించారు. ఇప్పుడు కూడా ఎప్పటికప్పుడు అధికారులతోనూ, జిల్లా కలెక్టర్లతోనూ, మొత్తం ఉన్నతాధికారులతోనూ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా అలర్ట్ చేశారు. మొత్తం అధికారులందరినీ రంగంలో దింపారు. అన్ని శాఖలను కూడా ప్రిపేర్ చేసి అలర్ట్ చేశారు. అయినా సరే తుఫాను వచ్చినప్పుడు కొంత నష్టం, ఆస్తి నష్టం సంభవించడం అనేది కామన్గా జరుగుతుంది. ఇప్పుడు ఎంత శాతం నష్టం జరిగిందని ఒక అంచనా వేస్తారు. అప్పట్లో దాదాపుగా 22,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది హుదూద్ తుఫాన్కి ఒక అంచనా వేశారు. ఇప్పుడు అంచనా అయితే వేయాల్సిన అవసరం ఉంది. ఆ వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు Jagan అయితే ప్రజల దగ్గరికి వెళ్ళబోతున్నారు. ఆ తుఫాను తీర ప్రాంతాల్లో నష్టపోయిన బాధితులు ఎవరైతే ఉన్నారో, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పరామర్శించి వాళ్ళకి ఎలాంటి భరోసా కల్పిస్తారు అనేది వేచి చూడాలి.